మడకశిర శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఓట్ల లెక్కింపులో అధికారులు ఈవీఎంనే మార్చేశారంటున్నారు. అందులో ఇందులోనూ ఓట్లు తప్పులు తడకగా చూపాయి. ఓట్లలో తేడా ఉండటంతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అభ్యంతరం చెప్పారు. చివరకు ఈవీఎం పార్లమెంటు నియోజకవర్గాన్ని తేలడంతో అందరూ నివ్వెరపోయారు. దీంతో అధికారులు వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించారు. ఇది బయటపడిన సంఘటన మాత్రమే. బయటకు తెలియని ఇటువంటి ఈవీఎంలు మార్పిడి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెన్ని జరిగాయోనన్న అనుమానాలు అయితే అందరికీ కలుగుతున్నాయంటున్నారు. మంగళవారం మడకశిర అసెంబ్లీ, హిందూపురం ఎంపీ స్థానాల ఓట్ల లెక్కింపు హిందూపురం బిట్ కళాశాలలో జరిగింది. ఒక గదిలో లోక్సభ సీట్లు, ఒక పక్క గదిలోని అసెంబ్లీ అభ్యర్థుల ఓట్ల లెక్కింపు చేపట్టారు. మడకశిర నియోజకవర్గం రోళ్ల మండలం పిల్లిగుండిలో నూట ముప్పై ఒక్క పోలింగ్ బూత్ పార్లమెంటు ఓట్ల ఈవీఎంను అధికారులు అసెంబ్లీ ఓట్లు లెక్కిస్తున్న టేబుల్ వద్దకు తీసుకొచ్చారు. ఇందులో బీఎస్పీ అభ్యర్థికి నాలుగు వందల పద్నాలుగు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఐదు, టీడీపీ అభ్యర్థికి మూడు వందల పద్ నలభై తొమ్మిది ఓట్లు వచ్చినట్టు చూపింది. వైఎస్ఆర్సీపీకి బలగమున్న గ్రామంలో ఓట్లు మరీ తక్కువగా రావడంతో అనుమానం వచ్చిన రోళ్ల జడ్పీటీసీ సభ్యుడు అనంతరాజ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఏర లక్కప్ప ద్వారా ఆర్వోకి ఫిర్యాదు చేయించారు. దీంతో దాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టి పరిష్కారం చివరిలో చూపుతామని ఆర్వో చెప్పారు. ఒకవేళ ఈవీఎం మారిన సంగతి బయటపడకుండా పార్లమెంట్ ఈవీఎం ఓట్లు లెక్కించి ఉంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి నాలుగు వందల పద్నాలుగు ఓట్లకు బదులు ఐదు ఓట్లు వచ్చి ఉండేవి. ఎంతో పకడ్బందీగా జరగాల్సిన ఓట్ల లెక్కింపులో ఈవీఎం మారిపోవడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా వైసీపీ అభ్యర్థి పట్టుపట్టిన తర్వాత అసెంబ్లీ ఈవీఎం తెచ్చారు. అది కూడా ఓపెన్ కాకపోవడం అనుమానాలకు మరింత బలపరుస్తోంది. ఇలా ఈవీఎం మారిన ఘటన ఇక్కడ ఒక్కటే బయటపడింది. ఎవరికీ తెలియకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెన్ని ఈవీఎంలు మారిపోయాయి, వాటిలో ఎన్ని లెక్కల తేడాలు ఉన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. ఈవీఎం మారిపోవడం, అసెంబ్లీ ఈవీఎం తెరుచుకోకపోవడంపై ఈసీని ఆశ్రయిస్తామని వైసీపీ అభ్యర్థి లక్కప్ప చెప్పారు. ఇలా ఈవీఎం అనుమానంపై అనుమానం ఉన్న అభ్యర్థులు వారంలోగా ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. ఏ అభ్యర్థి నుంచి అయినా ఫిర్యాదు వస్తే ఐదు పర్సెంట్ వీవీప్యాట్లను స్లిప్పులు లెక్కించాలి. ఈ మేరకు సుప్రీంకోర్టు గతంలోనే తీర్పిచ్చింది. ఈ ఎన్నికల్లో ఆది నుంచి పలు వివాదాలు చోటు చేసుకోవడం, ఇప్పుడు మడకశిరలో ఈవీఎంనే మార్చేసిన తీరుతో ఓట్ల లెక్కింపుపై అనుమానాలు ఉన్న అభ్యర్థులు ఈసీ ఫిర్యాదు ఈసీకి ఫిర్యాదు చేయడానికి అయితే సిద్ధపడుతున్నారని చెప్తున్నారు.